సమ్మర్లో డెలివరీ అవుతున్నా లేదంటే ఇప్పటికే మీకు డెలివరీ అయినా తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు కొత్తగా తల్లులైన వాళ్ళు తీసుకోవాలి. అవేంటో చూద్దాం. డెలివరీ అయిన తర్వాత దాదాపుగా సిక్స్ టు ఎయిట్ వీక్స్ని మనం పోస్ట్ పార్టమ్ పీరియడ్ అంటాం. ఇది చాలా కీలకమైంది, not only for the mother but also for the baby. ఎందుకంటే మీకు త్రీ ట్రైమెస్టర్స్ pregnancy లో ఎంత ముఖ్యమో ఇది కూడా అంతే ముఖ్యం. అందుకే దీన్ని ఫోర్త్ సెమిస్టర్ లేదా ఫోర్త్ ట్రైమెస్టర్ అని కూడా అంటూ ఉంటారు. ఈ పోస్ట్ పార్టమ్ పీరియడ్లో తల్లి తన పట్ల తాను శ్రద్ధ తీసుకుంటూనే బేబీ గురించి కూడా అదనంగా శ్రద్ధ తీసుకోవాలి. డెలివరీ తర్వాత ఆల్మోస్ట్ మీరు కొత్త జన్మనెత్తినట్టే. బాడీ అంతా నీరసంగా అయిపోతుంది. తర్వాత బోల్డన్ని చేంజెస్ ఉంటాయి ఫిజికల్గా, ఎమోషనల్గా. ఇవన్నిటి నుంచి బయటికి రావాలి. తర్వాత మీలో కోల్పోయిన శక్తిని అంతటిని మళ్ళీ తెచ్చుకోవాలి. సో ఈ మూడు నెలలు తల్లికి విశ్రాంతి, అట్ the same time అదనపు కేర్ అవసరం అవుతుంది. బేబీ విషయానికి వస్తే బేబీకి ఫీడింగ్ షెడ్యూల్స్ మనం ఎస్టాబ్లిష్ చేయాలి. At the same time baby తనకు తానుగా ఈ భూమి మీద, ఈ ప్రపంచంలో తనకు తానుగా జీవించాల్సిన స్కిల్స్ అన్ని నేర్చుకోవాలి. సో ఇద్దరికీ కూడా ఈ పీరియడ్ చాలా ముఖ్యం అన్నమాట. సో నెక్స్ట్ ఫుడ్ గురించి వస్తే మనకి బాలింత పథ్యం అని పెడతారు. కొందరు కేవలం వెల్లుల్లి కారము ఇలాంటివి వేసి పెడుతూ ఉంటారు. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే డెలివరీ తర్వాత ఏదైతే మీరు కోల్పోయారో, అంటే నేను చెప్పినట్టు బాడీ చాలా వీక్ అయిపోతుంది. అలాగే normal delivery అయినా C-section అయినా కుట్లు హీల్ అవ్వడానికి లేకపోతే ఓవరాల్గా మీరు రికవర్ అవ్వడానికి మంచి పోషకాహారం కావాలి. ప్రోటీను, కార్బ్సు, డైరీ అంటే పాల పదార్థాలు, తర్వాత వెజిటబుల్స్, ఫ్రూట్స్, ఫ్యాట్స్ ఇవన్నీ ఉన్న ఆహారం తినాలి తప్ప ఏదో ఒకటి రెండు ఆహారాలని మనం పథ్యం పేరిట తింటే మీరు కోలుకునే అవకాశాలు తక్కువ ఉంటాయి. ఇవన్నీ అందుకని అరుగుదల కష్టమైన ఆహారాలు, కెఫైన్ ఉండే పదార్థాలు, అలాగే బాగా స్పైసీగా ఉండేవి, అలాగే బాగా నూనెలో వేయించిన పదార్థాలు ఇలాంటివి అవాయిడ్ చేసి చక్కగా ఇంట్లో వండిన మీరు రెగ్యులర్గా తినే ఆహారాలన్నీ కూడా డెలివరీ తర్వాత తినాలి. ఇది తప్పనిసరి. ఇలా తిన్నందువల్లే మీరు తొందరగా రికవర్ అవుతారు. అట్ the same time మీకు బ్రెస్ట్ ఫీడింగ్ కూడా తొందరగా ఎస్టాబ్లిష్ అవుతుంది. రీసెర్చ్ చెప్తున్నది ఏంటంటే ఎప్పుడైనా సరే బాడీ హీల్ అవ్వడానికి, అంటే ఎక్కడెక్కడైతే కట్ పడిందో, అంటే బాడీ మీద మనకి కోత జరిగిందో, అది సిజేరియన్ అయినా లేదంటే ఎపిసియాటమీ తాలూకైనా, ఆ వూండ్స్ అన్నీ హీల్ అవ్వడానికి మనకి ప్రోటీన్ చాలా ఇంపార్టెంట్. ప్రోటీన్ అనేది బాడీ బిల్డింగ్ ఫుడ్ అనమాట. సో ఎక్కడైతే మీకు కట్ ఏర్పడిందో ఆ కట్ క్లోజ్ అవ్వడానికి మీకు బోల్డ్ అంత యాక్టివిటీ జరుగుతుంది శరీరంలో. కణాలు మళ్ళీ రీజనరేట్ అవ్వాలి. ఈ రీజనరేట్ అవ్వాలి అంటే తప్పనిసరిగా మీరు ప్రోటీన్ తీసుకోవాలి. అది వెజిటబుల్ ప్రోటీన్ అవనివ్వండి, లేదంటే నాన్ వెజిటబుల్ ప్రోటీన్ అవనివ్వండి.
సమ్మర్ అనగానే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది హైడ్రేషన్. హైడ్రేషన్ అంటే శరీరంలో ఉన్న తేమ శాతాన్ని తగ్గిపోకుండా మనం జాగ్రత్త పడాలి. దీనికోసం ఏం చేయాలి? మనం రోజంతా కలిపి మంచినీళ్లతో పాటుగా రకరకాల లిక్విడ్స్ తీసుకుంటూ ఉండాలి. సో మనం ద్రవ పదార్థాలు ఎక్కువ తీసుకోవాలి అని చెప్పినప్పుడు మీకు ఒక డౌట్ రావాలి, చల్లటి నీళ్ళు తాగచ్చా, కూల్ డ్రింక్స్ తాగచ్చా, కాఫీ టీలు తాగచ్చా అని. ఒకటే గుర్తుపెట్టుకోవాలండి, డెలివరీ తర్వాత శరీరంలో అన్ని భాగాలు కూడా దాదాపుగా వీక్ అయిపోతాయి, ముఖ్యంగా బోన్స్ అండ్ టీత్. మీరు కనుక మరీ చల్లటివి లేదంటే మరీ ఎక్కువ వేడివి తాగితే ఇవి మరింత బలహీన పడిపోయే అవకాశం ఉంది. సో బాడీలో ఉన్న వెచ్చదనాన్ని మెయింటైన్ చేయడానికి కూడా మనం ఎప్పుడు కూడా రూమ్ టెంపరేచర్లో ఉన్న నీళ్ళని ప్రిఫర్ చేయాలి. అట్ the same time మనకి చేతులు కడుక్కునేటప్పుడు చల్ల నీళ్ళల్లో చేతులు పెట్టద్దు, ఇవన్నీ కూడా చెప్తూ ఉంటారు. ఇదంతా కూడా దానివల్లే. కాబట్టి లిక్విడ్స్ తీసుకోండి, బట్ రూమ్ టెంపరేచర్లో తీసుకోండి. మంచినీళ్ళు, కొబ్బరి నీళ్ళు మంచిగా, లేదంటే ఫ్రూట్ జ్యూసెస్ ఇవన్నీ తాగొచ్చు. ఏసీలు, ఎయిర్ కూలర్స్ వాడుకోవచ్చా? తల్లికి కాదు బేబీకి కూడా మనకి సమ్మర్లో వేడిగా ఉంటుంది కాబట్టి చక్కగా ఏసీలు, ఎయిర్ కూలర్స్ వాడుకోవచ్చు. కాకపోతే టెంపరేచర్ అనేది between twenty four and twenty seven మీరు ఫిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడు కూడా నేరుగా ఏసీకి, ఎయిర్ కూలర్కి మీరు నేరుగా ఉండకుండా ఉంటే మంచిది. బాలింతలు ముఖ్యంగా డెలివరీ తర్వాత తల కవర్ చేసుకోమని చెప్తారు, చెవుల్లో దూది పెట్టుకోమని చెప్తారు, లేదంటే చల్ల నీళ్ళలో పనిచేయొద్దని చెప్తారు. ఇలా ఎందుకు అని చూస్తే శరీరం అంతా కూడా డెలివరీ తర్వాత ఒక వీకెండ్ అంటే బలహీనమైన స్థితిలోకి వెళ్ళిపోతుంది అన్ని భాగాలు కూడా. సో ఇలాంటి పరిస్థితుల్లో బాడీలో ఉండే ఏదైతే వెచ్చదనం మెయింటైన్ అవ్వాలో అదంతా కూడా తలలోంచి బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది అందరికీ కూడా. సో ముఖ్యంగా బాలింతలకి ఆల్రెడీ బలహీనమైన స్థితిలో ఉన్నారు కాబట్టి ఈ వేడి ఏదైతే శరీరంలో మెయింటైన్ అవ్వాలో ఇది బయటికి వెళ్ళిపోకుండా తలని కవర్ చేసుకోమని చెప్తాం. ముఖ్యంగా సమ్మర్లో మరి ఇదే కంటిన్యూ చేయాలా అని చూస్తే అది మీ కామన్ సెన్స్ మీద, మీకున్న పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుందండి. మీ మీ ఇళ్లలో ఏసీలు కనుక్కుంది, చల్లటి వాతావరణం ఉందంటే తప్పనిసరిగా కవర్ చేసుకోవాలి. లేదు ఆల్రెడీ టెంపరేచర్ చాలా వేడిగా ఉన్నాయి అంటే మీరు దాన్ని అవాయిడ్ చేయొచ్చు. అది మీ ఇళ్లల్లో మీరు పాటించే పద్ధతులు బట్టి మీరు మీ పెద్దవాళ్ళని అడిగి చేసుకోవచ్చు. తర్వాత క్లోదింగ్ విషయానికి వస్తే కంఫర్టబుల్గా ఎప్పుడైనా సరే చక్కగా కాటన్ బట్టలు సమ్మర్లో ప్రిఫర్ చేయాలి. మీ సైజు కంటే ఒక సైజు అదనంగా తీసుకోవడం వల్ల ఎయిర్ సర్క్యులేషన్ ఎప్పుడైనా సరే బాగా అవుతుంది. అంటే మీది మీడియం సైజ్ అనుకోండి, కొంచెం పై సైజ్ తీసుకుంటే ఏంటంటే మీకు కంఫర్టబుల్గా ఉంటుంది. సెకండ్లీ, మెటర్నిటీ బ్రాస్ లాంటివి వాడాలనుకుంటే మీరు వాడుకోవచ్చు, మీకు ఎలా కంఫర్టబుల్గా ఉంటే అలాగా. అట్ the same time బాగా టైట్గా ఉండే లెగ్గిన్స్ కానీ అలాగే అండర్ గార్మెంట్స్ కానీ వాడకుండా ఉండాలి.
సో మనం కంఫర్టబుల్ క్లోదింగ్ అన్నప్పుడు ఇంకొన్ని మన శరీరం పట్ల మనం తీసుకోవాల్సిన కొన్ని ఇంపార్టెంట్ విషయాలు, జాగ్రత్తలు ఏంటంటే, బాగా ఎక్కువ వాసన వచ్చే పర్ఫ్యూమ్స్ కానీ, పౌడర్లు కానీ, డియోడ్రెంట్స్ కానీ, క్రీములు ఇలాంటివి వాడకుండా ఉండటం మంచిది. ఎందుకంటే దీనివల్ల డైరెక్ట్గా బేబీ మీద కూడా ప్రభావం ఉంటుంది. సో చక్కగా ఫ్రెష్ వాటర్తో నీట్గా స్నానం చేస్తే చాలు. మీకు రోజంతా చెమట పడుతుంది అంటే మీరు చక్కగా ఫ్రెష్ వాటర్తో మిమ్మల్ని మీరు తుడుచుకుంటే సరిపోతుంది తప్ప ఎక్కువ సోపు, ఎక్కువ ఈ కాస్మెటిక్స్ వాడకుండా ఉంటే మంచిది. పోస్ట్ పార్టమ్ బ్లీడింగ్ ఏదైతే ఉంటుందో, ముఖ్యంగా Normal Delivery అయిన వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. వీళ్ళు ప్యాడ్స్ని రెగ్యులర్గా అంటే టూ టు త్రీ అవర్స్ లేకపోతే వాళ్ళకి తడిసిన దాన్ని బట్టి మార్చుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఎక్కడైతే గాలి వెలుతురు చేరని ప్రాంతాలు మన శరీరంలో ఉంటాయో అక్కడ చెమట ఎక్కువ పట్టి ర్యాషెస్ కానీ పొక్కులు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ పర్టికులర్ ప్రాంతంలో హైజీన్ మెయింటైన్ చేయాలి. క్లీన్ చేసుకుని ప్యాడ్ డ్రై చేసుకోవాలి. ప్యాడ్ డ్రై అంటే నెమ్మదిగా అద్దుతూ మీరు అక్కడ పొడిగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. యోని మార్గంలో బిడ్డ బయటకు వచ్చేటప్పుడు ఒక్కొక్కసారి ఆ ప్రాంతం ఇరుకుగా ఉండడం వల్ల మనకి ఒక్కొక్కసారి కుట్లు పడే అవకాశం ఉంటుంది. దాన్ని మనం ఎపిసియాటమీ అంటాం. ఇలాంటి కుట్లు ఉన్నప్పుడు కూడా మీరు మరింత జాగ్రత్తలు వహించాలి. అంటే ఆ ప్రాంతాన్ని క్లీన్గా, డ్రైగా ఉంచుకోవాలి. C-section అయిన మహిళల గురించి చూస్తే మనకి రెండు కట్స్ అవుతాయి. అంటే పైన కళ్ళకు కనిపించేది పొట్ట మీద ఒక ఇన్సిషను, ఆ తర్వాత గర్భసంచి దాకా వెళ్ళడానికి స్కిన్ని కట్ చేసుకుని, కండరాన్ని కట్ చేసుకుని గర్భసంచి దాకా వెళ్ళి గర్భసంచిని కట్ చేసి బేబీని బయటికి తీయడం. సో మన కళ్ళకు కనిపించే ఏదైతే స్కార్ ఉందో బయటది, అది ఐదు నుంచి పది రోజుల లోపల హీల్ అయిపోతుంది. అది కూడా మీరు ప్రాపర్గా శ్రద్ధ తీసుకుంటే. లోపల ఏదైతే దాకా వెళ్ళారో, లోపల దాకా వెళ్ళిన ఏదైతే ఈ కోత ఉందో ఇదంతా కూడా దాదాపుగా ఒక పన్నెండు వారాలు అంతకంటే ఎక్కువ సమయం హీల్ అవ్వడానికి పడుతుంది. సో మీరు మూడు నెలల పాటు తప్పనిసరిగా జాగ్రత్తగా ఉండాలి. సో ఈ మూడు నెలలు ఎక్కువ స్ట్రెయిన్ అయ్యే పనులు ఏవి చేయకూడదు. అంటే బట్టలు ఉతకడం, కింద కూర్చోవడం, లేకపోతే వంగోవడము, బరువులు ఎత్తడము, తర్వాత డ్రైవింగ్ చేయడము, ఆ తర్వాత టైలరింగ్ మషిన్ లాంటివి తొక్కడము, ఇలాంటివి ఏవి చేయకూడదు. అంటే స్ట్రెయిన్ అయ్యే పనులు, కుట్ల మీద స్ట్రెయిన్ అయ్యే పనులు, మీ పొట్ట మీద స్ట్రెయిన్ పడే పనులు ఏవి కూడా చేయకూడదు. సో ఇప్పుడు బయటకు కనిపించే కుట్లు ఏవైతే మనం వన్ వీక్ టెన్ డేస్లో హీల్ అవుతాయి అనుకున్నామో వీటి పట్ల చక్కగా మీరు వాటిని శుభ్రంగా ఉంచుకోవడం, ఓన్లీ ప్లెయిన్ వాటర్తో వాటిని కడగడం, ఎక్కువ రుద్ది కడగాల్సిన అవసరం లేదు, దానిపైన ఏమీ పూయాల్సిన అవసరం లేదు, గాలి తగిలేటట్టుగా వీటిని ఉంచడం. ఇలా చేస్తే మీకు కుట్లు తొందరగా హీల్ అయిపోతాయి. C-section కుట్లు కనుక చీము కారుతున్నా, రసి కారుతున్నా, లేదంటే బాగా నొప్పిగా ఉన్నా, లేదంటే ఓపెన్ అయిపోయినా, అంతేకాకుండా ఇన్ఫెక్షన్ తాలూకా లక్షణాలు అంటే జ్వరంగా ఉన్నా, ఇలాంటివన్నీ ఉంటే తప్పనిసరిగా వైద్య సహాయం తీసుకోవాలి. అలాగే C-section అయిన మహిళలు ముఖ్యంగా దగ్గేటప్పుడు, తుమ్మేటప్పుడు, గట్టిగా నవ్వేటప్పుడు పొట్టకి ఏదైనా సపోర్ట్ పెట్టుకోవాలి. అలాంటప్పుడు ఏమవుతుందంటే C-section కుట్లు విడిపోయే అవకాశం తక్కువ.